ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగి దాదాపు 10 ఏళ్లు కావస్తోంది. ఏపీ రాజధాని ఏది అంటే ఎవరూ చెప్పలేని దుస్థితి. కారణం అధికారంలో ఉన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అమరావతిని రాజధానిగా కొనసాగిస్తే ఆ క్రెడిట్ అంతా చంద్రబాబుకే దక్కుతుందన్న అసూయ, అక్కసుతోనే అవాస్తవాలతో అమరావతి రెక్కలు విరిచి అభివృద్ధిని సర్వనాశనం చేశారు. 2014లో విభజనాంధ్రప్రదేశ్కు 45 ఏళ్ల పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబుకు ప్రజలు ముఖ్యమంత్రిగా పట్టం కట్టారు. ఏపీ అసెంబ్లీలో రాజధానిగా అమరావతి పేరును ప్రకటించగా అప్పటి ప్రతిపక్ష నేత జగన్ రెడ్డి, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా ఒప్పుకుంది. టీడీపీ అధినేత చంద్రబాబు చెప్పిన ఒక్క మాటతో ఏపీ రాజధాని నిర్మాణం కోసం 29,000 మంది రైతులు, 37,000 ఎకరాల భూములు స్వచ్ఛందంగా ఇచ్చారు. సిఆర్డీఏ ఏర్పాటు చేసి సింగపూర్ సంస్థలతో చర్చలు జరిపి అమరావతి నిర్మాణానికి ప్లానింగ్ చేశారు. టీడీపీ హయాంలోనే ఏపీ సచివాలయం, హైకోర్టు వంటి నిర్మాణాలతో పాటు రాజధాని ప్రాంతంలో నవనిర్మాణాలకు ఊపిరి పోసుకుంది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రులు కన్న కల కొన్నాళ్లకే కరిగిపోయింది. జగన్ అమరావతి నిర్మాణాన్ని కొనసాగించి ఉంటే భారతదేశ చిత్రపటంలో మరో మహానగరం సమున్నతంగా తలెత్తుకు నిలబడేది. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు చుక్కానిలా, ఉపాధి కల్పనకు కేంద్రంగా నిలిచేది. అయితే అణువణువునా కుట్రను, విధ్వంసపూరిత ఆలోచనల్ని నింపుకుని రాష్ట్ర విశాల ప్రయోజనాల కన్నా, భావితరాల భవిష్యత్తు కన్నా స్వార్థపూరిత సంకుచిత ప్రయోజనాలే ఎక్కువని భావించిన జగన్ రెడ్డి నిర్ణయాలు అమరావతి నిర్మాణం ఆదిలోనే ఆగిపోయి వేల రైతుల కుటుంబాల్లో కన్నీళ్లకు కారణమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అమరావతి నిర్మాణంపై వంకలు పెడుతూనే విషం చిమ్మారు. రాజధాని భూముల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని, ఒక సామాజిక వర్గ స్థిరాస్తి వ్యాపార ప్రయోజనాల కోసమే ఆ ప్రాజెక్టును చేపట్టారని వైసీపీ ఆరోపించింది. అమరావతిని శ్మశానమని, కృష్ణానదిలో వరదలొస్తే మునిగిపోతుందని వక్రభాష్యలు చెప్పారు. ఉద్దేశపూర్వకంగానే ప్రాంతీయ విద్వేషాలు రగిలించే ప్రయత్నాలను మొదలుపెట్టారు. వైసీపీకి అమరావతి రాజధాని కట్టడం ఇష్టం లేక ఏపీకి 3 రాజధానులున్న అంశాన్ని తెరపైకి తెచ్చి శాసన రాజధానిగా అమరావతి, న్యాయ రాజధానిగా కర్నూలు, పరిపాలనా రాజధానిగా విశాఖను ప్రకటించింది. అమరావతి రాజధానికి భూములిచ్చిన రైతులను నట్టేట ముంచింది. జగన్ నిర్ణయాన్ని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, తటస్థులు, మేధావులు ముక్త కంఠంతో వ్యతిరేకించి ఉద్యమాలు చేపట్టినా పట్టించుకోలేదు.
రాజధానిని అమరావతి నుంచి మార్చడానికి వీల్లేదని, నిర్దేశిత గడువులోగా నిర్మాణం పూర్తి చేయాలని సాక్షాత్తు హైకోర్టు విస్తృత ధర్మాసనం విస్పష్టంగా చెప్పినా జగన్ ఆలోచనల్లో మార్పు రాలేదు. ప్రజా రాజధానికి కుల ప్రాంతీయ విద్వేషాలు వైసీపీ అంటగట్టింది. మూడు రాజధానులంటూ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ అభివృద్ధి 5 ఏళ్లుగా మోసం చేస్తూ వైసీపీ ఏం చేసిందో ప్రజలకు బాగా తెలుసు. సీఎం జగన్ తీరుతో అమరావతిలో రాజధాని ఉద్యమ జ్వాలలు ఇప్పటికీ ఎగసిపడుతూనే ఉన్నాయి.